రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ పరిధిలోని శాత్రాజుపల్లికి చెందిన ప్రభుత్వ న్యాయవాది గుడిసె సదానందం కుమారుడు గుడిసె జేమ్స్ నిన్న విడుదలైన నీట్ ఫలితాల్లో అద్భుత ప్రతిభ కనబరిచాడు. ఈ సందర్భంగా విద్యార్థి జేమ్స్ ను బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అభినందించారు. ఆయన వెంట మాకల శ్రీనివాస్, పరశురాములు, మనోజ్ కుమార్, గుడిసె అనిల్, ఐతా వెంకటేశం, కొప్పెర సంతోష్ రెడ్డి, కొమరయ్య, జనార్దన్ రెడ్డి తదితరులున్నారు.
అట్టడుగు వర్గాలైన గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళి గుడిసె జేమ్స్, చిన్న గుడిసె సదానందం అడగటి వాళ్ళ కుమారుడు ఇలా ఎంబీబీఎస్ సీటు ప్రభుత్వ కాలేజీలో వచ్చే సీటు కొట్టిన సందర్భంగా ఇలా గ్రామస్తుల మిత్రులు అందరు బృందం తరఫున చిన్న చిరు సన్మానం చేసి గ్రామీణ ప్రాంతం కానీ పేద వర్గాలల్లా ఇలాంటి సాధించిన సందర్భంగా ఒక ఆదర్శంగా అందరికీ స్ఫూర్తిగా తీసుకొని ఇలా చదువుకోవడం మా అందరికీ, మా గ్రామానికి కానీ ఈ ప్రభుత్వ పరంగా ఎంబీబీఎస్ సీట్ రావడం మా గ్రామానికి కానీ తల్లిదండ్రులు కానీ మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చిన సందర్భంగా రాబోయే కాలంలో కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని చాలా యువత ఇలా వేరే రకంగా ఆలోచించకుండా చదువుపై శ్రద్ధ వహించి ఇలా ఆ గ్రామానికి ఆ కుటుంబానికి పేరు ప్రఖ్యాతి తీసుకోవడానికి యువతకు విద్యార్థులకు సూచిస్తూ ఇలాంటి ఈ అందరి సందర్భంగా అన్ని కులాలు యువత వచ్చి ఇలా అభినందించడం ఇలా చాలా సంతోషకరం. రాబోయే కాలంలో కూడా ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి అనేక రకాల ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ విభాగం కావచ్చు, అనేక రకాల నైపుణ్యతను ఎవరికి సచ్చిన విధానంగా వాళ్ళ నైపుణ్యతల్లో ఇలా సాధించుకొని ఇలాంటి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
నీట్లో ర్యాంకు సాధించిన సందర్భంగా గ్రామంలోని పుర ప్రముఖుల సమక్షంలో చిరు సన్మానం చేయడం జరిగింది. జేమ్స్ వచ్చే రోజుల్లో మంచి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని.